నమస్తే, welcome to today eighteen news. Adilabad జిల్లా జైనాథ్ మండలం కన్ఫా మేడిగూడ గ్రామంలో విద్యుత్ స్తంభాలు వంగి ఓ ఇంటి ఆవరణంలో ప్రమాదకరంగా ఉన్నాయి. పోతురాజు పురుషోత్తం ఇస్తారి మాట్లాడుతూ, మా ఇంటి ఆవరణంలో ప్రమాదకరంగా ఉన్నా కానీ ఎవరూ అధికారులు పట్టించుకోవడం లేదు.
ఈ గోడ మా చెయ్యి దీని చెట్లు కూడా పడుతుంది. Gate gate. మేము కరెంట్ వాళ్ళకి చెప్పినాం ఇక్కడ ఇబ్బంది ఉన్నదని, సర్పంచ్కి చెప్పినాం, గ్రామస్తులకు. ఇక్కడ ఆవులు మళ్ళీ మా ఇల్లు దగ్గర పిల్లలు షాక్ కొట్టుడు జరుగుతున్నది సార్. ఇట్లా ఎంత చెప్పినా కానీ గ్రామస్తులు పట్టించుకుంటలేరు, మరి వేరే ఎవరు పట్టించుకుంటలేరు. ఇబ్బంది ఉన్నది పిల్లలకు, అచ్చుడుకు పొయ్యుడుకు ఆవులు పడ్డాయి ఇక్కడ. మళ్ళా మా పిల్లలు కూడా ఇక్కడ మా ఇంటి దగ్గర మాకు సమస్య ఉన్నది. మరి మా పిల్లలకు కానీ మాకు కానీ ఏమైనా అయితే ఎవరు బాధ్యులని మేము కోరుతున్నాం, చేయాలని ప్రభుత్వం కోరుతున్నాం.
అయితే ఆగు.
అనను. కరెంట్ వాళ్ళకి చెప్పినా, ఏఈకి చెప్పినా, సర్పంచ్కి చెప్పినా, ఇక్కడ నుంచి దరఖాస్తు పెట్టినాం ఒకసారి, ఎవరు పట్టించుకుంటలేరు. ఇక్కడ నుంచి బయట పెట్టేస్తే ట్రాన్స్ఫర్ని ఊరు నుంచి ఊరు కింద బాగానే పెడితే బాగుంటుందని కోరుతున్నాం సార్.